భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య 164వ జయంతిని పురస్కరించుకుని karimnagarలో ఇంజనీర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని జిల్లా పరిషత్ ఆవరణలో పంచాయతీరాజ్ శాఖ రీజియన్ ఇంజనీర్స్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. ఆయన సేవలను పలువురు వక్తలు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో superintendent engineer Lachaiah, executive engineer Bhumeshwar, DPRE Rehman, Peddapalli AE Shankaraiah, రాష్ట్ర పంచాయతీ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కట్ల విష్ణువర్ధన్, డీఈఈ చిన్నయ్య, డీఈలు జనార్దన్, రాజేంద్ర ప్రసాద్, రవిప్రసాద్, మంజుల, భార్గవి, రాజేశ్వర్ ప్రసాద్, రమణారెడ్డి, ఏఈలు ఆశయ్య, తిరుపతి, సురేందర్ రెడ్డి, వెంకన్న ఇంజనీర్లు పాల్గొన్నారు.